Hi, welcome to Tolly Tube. సాధారణంగా సినిమా తారల జీవితాలు అనగానే అందరూ వాళ్ళెంతో అదృష్టవంతులని, పుట్టుకతోనే పెట్టి పుట్టారని, వాళ్ళ జీవితాలు పూలబాటలని అనుకుంటారు. కానీ ఆ పూలబాటలోనే ఎన్నో ముళ్ళు కూడా ఉంటాయన్న విషయం తెలియదు. కొందరి తారల జీవితాలు వడ్డించిన విస్తరాకుల్లాగా మొదలై చివరి దశలో పిడికడ అన్నం కోసం అవస్థపడిన సంఘటనలు కూడా చాలానే ఉన్నాయి. అలాంటి కోవకు చెందిన ఒకప్పటి టాప్ హీరోయిన్ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అందానికే అందం ఆ హీరోయిన్. అందానికి ఆమె ఒక నిర్వచనం అని చెప్పవచ్చు. తన అందంతో, అపూర్వమైన నటనతో సౌత్ ఇండియాని ఒక ఊపు ఊపిన ఒకప్పటి టాప్ హీరోయినే కాంచన. ఎంతో సంపన్న కుటుంబానికి చెందిన కాంచన ఆగస్టు పదహారు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిన జన్మించారు. ఈవిడ అసలు పేరు వసుంధరాదేవి. కళల మీద ఎంతో ఇష్టం ఉన్న కాంచన చిన్నప్పుడే సంగీతం, భరతనాట్యం నేర్చుకున్నారు. కాలేజీ చదువుతున్న రోజుల్లో తన తండ్రి వ్యాపారాలు దివాలా తీయడంతో రోడ్డున పడ్డ తన కుటుంబాన్ని ఆదుకోవడం కోసం ఉద్యోగ వేటలో పడింది ఆమె. తన సహజ గుణాలైన అందం, చలాకీతనంతో ఎయిర్ హోస్టెస్గా ఉద్యోగాన్ని సంపాదించింది. ఎన్నో ఏళ్లు ఎయిర్ హోస్టెస్గా పనిచేసిన కాంచన జీవితం ఒకరోజు అనుకోని మలుపు తిరిగింది. ఆ మలుపే ఆమె సినీ జీవితానికి శ్రీకారం చుట్టింది. ఇక విషయంలోకి వెళ్తే, ఆమె ఎయిర్ హోస్టెస్గా ఉన్న ఫ్లైట్లో ఒకరోజు డైరెక్టర్ సివి శ్రీధర్ కూడా ప్రయాణిస్తున్నాడు. ఆమె అందం, అంతకు మించిన తెలివితేటలు, మాట తీరు అతన్ని బాగా ఆకర్షించాయి. ఆమె పైన చూపు తిప్పుకోలేని సివి శ్రీధర్ ఆమెని సినిమాల్లో నటిస్తావా అని అడిగాడు. తన కుటుంబ పరిస్థితులు బాగా తెలిసిన కాంచన తనకొచ్చిన అవకాశాన్ని కాదనలేకపోయింది. ఆ విధంగా ఆమె సినీ రంగ ప్రవేశం చేసింది. పంతొమ్మిది వందల అరవై మూడులో కాదలిక్క నిరామిల్లై అనే సినిమాతో తెరంగేట్రం చేసింది కాంచన. అప్పుడే ఆమె పేరు వసుంధరాదేవి నుంచి కాంచనాగా మారింది. అలా సినీ రంగ ప్రవేశం చేసిన కాంచన తమిళ్, తెలుగు, కన్నడ, హిందీ భాషల్లో నూట యాభైకి పైగా సినిమాల్లో నటించింది. అప్పటికే తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్న హీరోయిన్లకి గట్టి పోటీని ఇచ్చింది కాంచన. తన అందం, అభినయంతో తెలుగు సినిమా ఇండస్ట్రీనే ఒక ఊపు ఊపింది ఈమె. అందుకనే ఆమెని అప్పట్లో క్వీన్ ఆఫ్ సెవెంటీస్ అని పిలిచేవాళ్లు. ఈమె నటించిన కళ్యాణ మండపం, పవిత్ర బంధం, మంచివాడు సినిమాలు అప్పట్లో టాప్ హిట్స్ మూవీస్గా నిలిచాయి. తన సినీ జీవితం డబ్బు పేరుతో ఒక వెలుగు వెలిగినప్పటికీ ఆమె నిజ జీవితం మాత్రం కష్టాల కడలి అని చెప్పాలి. ఆమె తల్లిదండ్రులు కేవలం ఆమెని ఒక డబ్బు సంపాదించే యంత్రంగా మాత్రమే చూసేవాళ్లు. ఆమెకి కనుక పెళ్లి అయితే ఆర్థికంగా తమకి ఎక్కడ కాకుండా పోతుందో అన్న దురుద్దేశంతో ఆమెకి చివరి వరకు పెళ్లి కాకుండా చేశారు ఆమె తల్లిదండ్రులు. అంతేకాకుండా తన తండ్రి తెల్లని కాగితాలపై ఆమెతో సంతకం చేయించుకొని ఆస్తినంతా కొట్టేసి చివరికి రోడ్డున పడేలా చేశాడు. ఏ కుటుంబం కోసమైతే ఇన్ని కష్టాలు పడిందో అలాంటి వాళ్ళు తనని దారుణంగా మోసం చేయడంతో సినిమా ఇండస్ట్రీకి స్వస్తి చెప్పి కొన్నేళ్లు ఎవరికీ కనపడకుండా వెళ్లిపోయింది కాంచన.
అలాంటి సమయంలోనే బ్రతుకు తెరువు కోసం గుడిమెట్ల దగ్గర ప్రసాదం తింటున్నదన్న వార్తలు మీడియాలో సంచలనం రేపాయి. ఇదిలా ఉంటే ఎన్నో ఏళ్ల క్రితం తనని మోసం చేసి ఆస్తి రాయించుకున్నారని ఆమె తన తల్లిదండ్రులపై కోర్టులో వేసిన కేసు గెలవటం, తన ఆస్తి తనకు తిరిగి రావటం జరిగాయి. అలా కాంచన తిరిగి పొందిన తన ఆస్తిని మొత్తాన్ని టీటీడీ దేవస్థానానికి డొనేట్ చేసింది. ఏది ఏమైనప్పటికీ సినిమా ట్విస్ట్లనే మైమరిపించే కాంచన నిజ జీవితంలోని ట్విస్ట్లను వింటే ఎవరికైనా అయ్యో అని అనిపించక మానదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.